మరొక 48 గంటల్లో వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా భారీ మార్పులు. గత కొన్నేళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు మీకు దొరికేశాడు. ఈ విషయంలో జాగ్రత్త. మరొక 48 గంటల్లో వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో చూడబోతున్నారు? గత కొన్నేళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృశ్చిక రాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతుంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా మంచి మనస్సుతో చేసే పనులన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. ఒక సంఘటన మీకు చాలా మానసిక శక్తిని కూడా పెంచుతుంది. మానసిక ప్రశాంతత కూడా మీరు కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మీకు చాలా మేలైన ఫలితాలను ఇస్తుంది. విజయ సిద్ధి ఉంటుంది. చక్కటి భవిష్యత్తు కూడా ఉంటుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రమ పెరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉన్నత పదవీ యోగం ఉంటుంది. సమాజంలో మీ విలువ కూడా పెరుగుతుంది. మొహమాటాన్ని దరిచేరనియ్యకండి. వ్యాపారంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. సజ్జన సాంగత్యంలో కొత్త విషయాలు అనేవి తెలుసుకుంటారు. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. అనవసర ప్రసంగాలు చేయవద్దు. అపోహలు తొలగుతాయి. ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది. ఈశ్వర సందర్శన మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో అటువంటి జీవితాన్ని మీరు ఈ సమయంలో చూస్తారు. మీరు కోర్టు కేసులో కానీ ఇతరితర సమస్యలతో కానీ బాధలు పడుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు అటువంటి సమస్యల నుండి కూడా పూర్తి విముక్తి అయితే పొందుతారు. విదేశాలకు వెళ్ళాలని ఆశగా ఉన్నవారికి కూడా ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది.
విదేశాలకు వెళ్ళే ఛాన్స్ కూడా మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు జీవితంలో ఊహించని మార్పులైతే పొందుతారు. మీరు మొత్తం వృద్ధికి అనేకమైనటువంటి అవకాశాలు పొందుతారు. మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు మీ యొక్క ఆరోగ్యంలో మెరుగుదల అనేది చూస్తారు. ఈ సమయం మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువగా ప్రయోజనం కూడా కనిపిస్తుంది. మీరు మీ యొక్క కష్టార్జితంతో ఈ సంవత్సరం చాలా కొత్త స్థానాన్ని సాధించగలుగుతారు. మీరు ఆర్థిక పురోగతిని మరియు మీకు గొప్ప విజయాలను అందించే సంవత్సరంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ సమయం మీకు కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులను పొందుతారు. ప్రేమ సంబంధానికి మంచి సమయం అయితే కనిపిస్తుంది. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సు చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఒక ఆహ్లాదకరమైనటువంటి వేడుకకు ఈ సమయంలో హాజరు కావచ్చు లేదా సుదీర్ఘమైనటువంటి మతపరమైనటువంటి ప్రయాణానికి వెళ్ళవచ్చు. సమాజంలో ప్రజలు మిమ్మల్ని అభిమానిస్తారు. మీరు భవిష్యత్తు గురించి గంభీరంగా ఉంటారు మరియు మీ కలలను మీరు సాధించడానికి కఠినమైనటువంటి క్రమశిక్షణను కూడా అనుసరించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి మరొక 48 గంటల్లోనే మీ జీవితంలో ఒక వ్యక్తి కారణంగా మీకు భారీ మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. గత కొన్నేళ్లుగా మిమ్మల్ని ఏ శత్రువు అయితే వెంటాడుతున్నాడో ఆ శత్రువు ఈ సమయంలో మీకు దొరికేస్తాడు. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ శత్రువు కారణంగా మీరు కోల్పోయినటువంటి జీవితాన్ని ఈ సమయంలో మీరు తిరిగి ప్రారంభించవచ్చు. ఈ సమయం మీకు చాలా మంచిగా అయితే ఉంటుంది. మీకు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా ఈ సమయం బాగుంటుందనే చెప్పాలి. ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఉండవు. ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కొన్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి కూడా ఈ సమయం చాలా పూర్తిగా విముక్తినైతే కలిగిస్తుంది. మహిళల గురించి చూసుకున్నట్లయితే మహిళలు తమ యొక్క ఇళ్లలో మరియు వెలుపల చాలా చురుకుగా ఉంటారు. దీని కారణంగా వారు చాలా మానసిక ఒత్తిడికి కూడా గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడాలి. ఒత్తిడి నుండి బయటపడడానికి ధ్యానం ప్రారంభించండి. 35 ఏళ్లు పైబడిన మహిళలు తమ యొక్క ఆహారం విషయంలో మరింత శ్రద్ధగా ఉండాలి. ఎందుకంటే వారు హార్మోన్లు మార్పును కూడా చూడవచ్చు. మీ యొక్క ఆరోగ్యాన్ని కొనసాగించడానికి మీరు రోగ నిరోధక శక్తిని పెంచే ఎక్కువ విటమిన్లు కూడా తీసుకోవాలి. మీరు శుద్ధి చేసిన పిండి మరియు చక్కెరను ఉపయోగించడం తగ్గించాల్సి ఉంటుంది. మీరు చాలా కాలం పాటు ఫిట్గా ఉండడానికి క్రమం తప్పకుండా యోగా మరియు వ్యాయామం చేయండి. మంచి ఆరోగ్యం మీకు జీవితంలో ఎక్కువ కాలం ఉపయోగపడుతుంది. ఈ 2025 మధ్యలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ వహించండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు కొన్ని జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఉండవచ్చు. అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీకు బలహీనత అనిపిస్తే దానిని విస్మరించవద్దు. మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా మంచి ఆరోగ్యం చేకూరుతుంది. మీ మనస్సు చదువులో నిమగ్నమై ఉంటుంది. మీ జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మీరు ధ్యానం, యోగా మరియు మానసిక దృఢత్వం పైన దృష్టి పెడితే అది సహాయపడుతుంది. రోజువారీ దినచర్యతో పాటు మీరు వినోదం మరియు శారీరక దృఢత్వం పైన కూడా శ్రద్ధ వహించాలి. మీరు మీకు ఇష్టమైనటువంటి అభిరుచి పైన కొంత సమయాన్ని గడపవచ్చు లేదా ఏకాంతంలో మీకోసం కొంత సమయాన్ని కూడా మీరు వెచ్చించవచ్చు. చిన్న ప్రయత్నాలతో మీరు మంచి అనుభూతి చెందడం మరియు వ్యాధులను అధిగమించడం కూడా ప్రారంభిస్తారు.
మీ యొక్క శరీరం మీకు మనసు రెండు కూడా బలపడే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనికి కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం వస్తుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా అధికమైనటువంటి పట్టుదలను చూపిస్తుంటారు. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయాన్ని నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.